ktr గారు సనత్ నగర్లో ఒక ఎస్టీపీని సందర్శించి, మేము 32 ఎస్టీపీలు ఈ హైదరాబాద్ సిటీలో కట్టాము, మరి నాలాల ద్వారా వచ్చేటువంటి మురికి నీళ్ళని ప్రక్షాళన చేసి శుద్ధి చేసి మూసీలకు వదలడానికి అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తూ చెప్తూ ఇంకో మాట ఏం చెప్పారు వారంటే, ఇప్పుడు మళ్ళా వీళ్ళు మూసీ ప్రక్షాళన ఎందుకు, మూసీకి మళ్ళీ కొత్త ప్రణాళిక ఎందుకు సిద్ధం చేస్తున్నారు, ఇందులో ఏం మతలబు ఉంది అని చెప్పి, గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు kcr గారు ఉన్నప్పుడు మూసీ ప్రక్షాళనకు మూసీ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి దానికి 10,000 కోట్ల రూపాయలు వెచ్చించాలని, మూసీ ప్రక్షాళన జరగాలని, ఏదైతే మూసీ అనేది మన వికారాబాద్ నుంచి వస్తున్నటువంటిది కానీ, ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువుల ద్వారా వచ్చేటువంటి మురికి నీళ్లు కానివ్వండి, హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి హుసేన్ సాగర్ మరి ట్రీట్మెంట్ ప్లాంట్, దాని పక్క కూడా 2 ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రక్షాళన చేసి మూసీలకు వచ్చే వాటర్ అంతా కూడా మరి ఫిల్టర్ అయ్యి రావాలనేది ఆలోచన. అయితే మూసీ నదిలో ఉన్నటువంటి కొన్ని అన్యాక్రాంతమైనటువంటి ప్రాంతాలని అప్పట్లోనే ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని సుమారు 12,000 మందిని బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ 12,000 మందికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి ఆ బెనిఫిషరీస్ మొత్తం కూడా ప్రభుత్వం రికార్డులో ఉంది. నేను అనుకుంటా మరి పబ్లిక్ డొమైన్లో కూడా ఉండొచ్చు, ఎందుకంటే అప్పుడు ప్రభుత్వమే సోషో ఎకనామిక్ సర్వే చేసింది కాబట్టి పబ్లిక్ డొమైన్లో కూడా ఉండొచ్చు. కానీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సంఖ్య పెరిగింది కాబట్టి మొన్న జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు చాలా కేటగిరికల్గా చెప్పడం జరిగింది, 12,000 అయితే సరిపోదు, 16,000 మందికి ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని దానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఆల్రెడీ సిద్ధమైంది, రెడీగా ఉన్నటువంటి ఇళ్ళని ఎలా పొజిషన్ ఇవ్వాలనేది వారికి చర్చించిన తర్వాత చేయాలని ఎవరికి ఇబ్బంది కలగదు. కానీ నిన్న ktr గారు ఏం చెప్పారు, ఇప్పుడు గుడిసెలన్నీ గులగొడతా ఉన్నారు, రేపు మూసీ దగ్గరికి హైడ్రా వస్తుంది, మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండండి అని రెచ్చగొట్టే ఒక ఇది. అంటే ప్రతి సందర్భంలో కూడా రాజకీయ లబ్ధి పొందడానికి మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది హైదరాబాద్ సిటీ, నువ్వు ఒకప్పుడు చెప్పేవాడు, మేము కూడా సంతోషించే వాళ్ళం. హైదరాబాద్ విశ్వ మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ప్రధానంగా అలాంటి వారు అందరు కూడా ఏవైతే ఇండ్లు తీయాలని ఇయర్ మార్క్ చేశారో వాళ్ళ బెనిఫిషరీస్ లిస్ట్ ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గర ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ కలెక్ట్ చేయమంటాం, సోషియో ఎకనామిక్ సర్వే చేయించమంటాం. చేసిన తర్వాత లబ్ధిదారులందరికీ ముఖ్యమంత్రి గారు మాటగా మేము చెప్తున్నాము, తప్పకుండా ఇలా ఇండ్లు పోయిన వాళ్ళందరికీ కూడా ఆల్టర్నేట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి భయ ఆందోళన చెందొద్దు. మేము ఒక బాధ్యతగా శాసనసభ్యుడిగా చెప్తున్నాను, ఇక్కడ పోటీ చేసినటువంటి ఒక బాధ్యత గల ప్రజానాయకుడిగా ఆయన చెప్తున్నాడు. తప్పకుండా మేము బాధ్యత గల వ్యక్తులం కాబట్టి వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరగది. మిమ్మల్ని రెచ్చగొట్టి, ప్రజల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని వీధుల మీదకి తీసుకొచ్చి వీధి పోరాటాలు చేయించాలని కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో మీరు వాళ్ళు చేసేటువంటి కాన్స్పిరసీలో, వాళ్ళు చేసే కుట్రలో మీరు భాగస్వాములు కావద్దని మేము ప్రజలకు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని వారు ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం ఏమో వారికి సరైనటువంటి మార్గంలో పెట్టాలి, సరైనటువంటి ఇట్లా భయాందోళనతో జీవితాంతం భయంతో బతకడం కాదు, ప్రశాంతంగా బతకాలని సరైనటువంటి మార్గంలో సరైనటువంటి చోట ఇల్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన. అయితే ఇంకోటి, మీరు నెక్స్ట్ ఇప్పుడు మీరు కలెక్టర్ గారికి మేము ఆదేశాలు ఇవ్వమని చెప్తాం. ముఖ్యమంత్రి గారికి మీరు చెప్పిన ప్రాంతంలో ఎవరినైనా అధికారులు ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ లెవెల్ కానీ మనిషిని పెట్టి అవి సోషియో ఎకనామిక్ సర్వే జరిగిందా లేకపోతే చేసి వాళ్ళకు ఒక అష్యూరెన్స్ ఇచ్చే విధంగా మేము వాళ్ళకి ఆ డైరెక్షన్ ఇవ్వమని చెప్తాం తప్పకుండా. ఎందుకంటే ఇది మీ ద్వారానే సరిగ్గా సమాచారం వెళ్తుంది కాబట్టి, మీరు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు అక్కడ వెళ్ళినప్పుడు ఒక బయట వాళ్ళతో తీసుకుంటే మీరు మా మాటకు మీరు కూడా చెప్పండి, తప్పకుండా వాళ్ళ రెస్క్యూకి ప్రభుత్వం వస్తుంది. ఈరోజు ఉన్నటువంటి గ్లోబల్ వార్మింగ్ దృష్టిలో ఉంచుకొని, పెరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలను దృష్టిలో ఉంచుకొని, ఇప్పుడు మీరు చూసాం అకాల వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎస్పెషల్లీ సెప్టెంబర్ మాసం అనేది చాలా డేంజరస్ మాసం మనకు వర్షాలలో. మీరు చూసారు గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు విన్నాము, మన ఏది గౌలిగూడ బస్ డిపోనే మునిగిపోయింది. మీకు గుర్తుండొచ్చు, ఐడియా ఉండొచ్చు, పాత మనుషులకు ఐడియా ఉంటుంది. సో బస్ డిపోనే మునిగిపోయింది. అందుకు కూడా ముఖ్యమంత్రి గారికి పేద ప్రజల పక్షాన మేము కూడా ఉన్నాం, వాళ్ళ ఇండ్లు తీయొద్దు కొట్టొద్దు అని మేము కూడా చెప్పినాం. ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆదేశాలు ఇచ్చారు, ఎవరి పడతాలు కొట్టమని చెప్పలేదు. తీసిన వారికి, ఎందుకంటే చెరువు కుంటలలో ఉంటే రేపు అకాల వర్షాల వల్ల ఎప్పుడైనా క్లౌడ్ బర్స్ట్ అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున అకాల వర్షాలు వస్తే వాళ్ళ ప్రాణాలకు ముప్పు కలుగుతుంది, ప్రాణ ఆస్తి నష్టం జరగొద్దు అనేది ముఖ్యమంత్రి గారి యొక్క కన్సర్న్, వారి ఆలోచన. కాబట్టి అది అర్థం చేసుకోకుండా మీ గుడిసెల గులగొడుతున్నారు, మీకు అది చేస్తున్నారు చెప్తున్నారు. పోయిన వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారే వారి చేతుల మీదుగానే తప్పకుండా.